చందు నాయకనే నేను. ఉప్పరిగడ్డ గ్రామ సర్పంచుగా ప్రమాణ స్వీకారం చేసిన చందు నాయక. అట్టహాసంగా ప్రమాణ స్వీకారోత్సవం. చందు నాయకనే నేను ఉప్పరిగడ్డ గ్రామ పంచాయతీ సర్పంచుగా దేవుడి సాక్షిగా, గ్రామ ప్రజల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఎన్నికల వరకే పోటీ ఉంటుందని, పోటీలో ఒకరే గెలుస్తారని. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి కనుక పార్టీలకు అతీతంగా, కులమతాలకు తావు లేకుండా గ్రామాభివృద్ధి కొరకు అందరం కలిసి మెలిసి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీసుకెళ్లాని. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ నాయకులు, వివిధ పార్టీల నాయకులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ అన్నప్పుడు ఇద్దరం పోటీలో ఉంటాం, ముగ్గురం పోటీలో ఉంటాం, ఎవరో ఒకరు గెలుస్తారు. మరి అవన్నీ రాజకీయాలు, ఇప్పటి వరకు రాజకీయాలు, ఇప్పటి నుంచి అభివృద్ధి. అందరినీ కలుపుకొని పోతా. అవతల క్యాండిడేట్ కూడా మా తమ్ముడే. మరి ఈరోజు కూడా నేను ఈరోజు ఆహ్వానాన్ని కూడా పిలిపించిన. ఈరోజు ప్రమాణ స్వీకారాన్ని కూడా నా ఆహ్వానం మేరకు వచ్చిండు. వచ్చి అందరం కలిసి పని చేసుకుందామన్నా, ఎలక్షన్ అయిపోయింది, ఎవరో ఒకరు, నువ్వు గెలిచినా నేను గెలిచినా ఒకరు గెలుస్తాం, అందరం కలిసి పని చేసుకుందామని చెప్పేసి కూడా ఈరోజు అందరి ముంగల కూడా మాట్లాడడం జరిగింది. అందరం కూడా అందరం కలిసి రాజకీయాలు, కక్ష సాధింపు రాజకీయాలు ఏమి ఉండవు. రాజకీయాలు ఎప్పుడంటే ఎలక్షన్ కంటే ముందు రాజకీయాలు, ఎలక్షన్ అయిపోయినాక అందరం కలిసి పని చేసుకోవాలి, అభివృద్ధికి పని చేయాలి, ఊరు అభివృద్ధికి పాటుపడాలి. అతనైనా నేనైనా ఎవరమైనా మనల్ని అభివృద్ధి కోసమే ఎన్నుకుంటారు కాబట్టి అభివృద్ధి దిశగా వెళ్తాము. అతను కూడా కలుపుకొని ముంగలికి తీసుకెళ్ళి అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతారని చెప్పేసి ఆశిస్తున్నా.
రేపట సర్పంచ్కి, డిప్యూటీ సర్పంచ్ గారిని, వార్డు మెంబర్లకు, గ్రామ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పటి నుంచి మా గ్రామ అభివృద్ధి కోసము అందరం కలిసిమెలిసి ఉండి సహకరిస్తాము. అన్ని వార్డు వైజ్గా మాట్లాడుకొని విలేజ్లో మొత్తం ఏ పని లేకుండా ఆ పని చేయించుకోవాలని, అండర్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, మట్టి రోడ్ల మీద మట్టి పోయడం కానీ, మెయిన్ రోడ్ కానీ, సర్పంచ్ ఎంబడి ఉండి ఐకమత్యంగా ఉండి అందరం కలిసి పనులు చేస్తాము. మా ఉప్పరిగడ్డ గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామంగా దిద్ది తీరుస్తాము 5 ఏళ్ళని మా ఉపన్యాసం ముగిస్తాం.
ఉప్పరిగడ్డ గ్రామ పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా
గ్రామ పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని
ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగాన్ని నిజమైన విధేయత కలిగి ఉంటానని
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ
భారతదేశ
సార్వభౌమత్వం సార్వభౌమత్వం
సార్వభౌమత్వం
మరియు మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ రాజ్ చట్టం 2018 2018.
మరియు ఏకాంతాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ రాజు చట్టం 3018. 2018.
18.
18.
మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం, నియమావళి ప్రకారం, నియమావళి
మరియు దాని కింద రూపొందించిన నివాని ప్రకారం నా విధులు
నా విధులు మరియు బాధ్యతలు
మరియు బాధ్యతలు భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ
నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం
2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం
2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు
నా విధులు మరియు బాధ్యతలను నిజమైన విధేయత కలిగి ఉంటానని
భారత రాజ్యాంగాన్ని నిజమైన నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని
భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు
2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా ఇష్టంతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని
భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నేను
నేను వడతావత్ చందూలాల్ అని నేను ఉప్పరిగడ్డ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని నిజమైన విధేయతతో కలిగి ఉంటానని, భారత సార్వభౌమాధిక మరియు ఏకత్వాన్ని కాపాడడానికి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు
సభ్యుడిగా, సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నియమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వానికి కాపాడుతామని తెలంగాణ పంచాయతీ.
అని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు, బాధ్యతలు భయము, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం.
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు, బాధ్యతలు భయము, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. గ్రామ పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
గ్రామ పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాష్ట్రానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ వారసత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ
నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం.
ఫోటో.
గ్రూప్ ఫోటో దిగంటే గ్రూప్ ఫోటో
పెట్టండి పెట్టండి.
గ్రూప్ ఫోటో ఉందా? గ్రూప్ ఫోటో మొత్తం
ఉంది, పంపిస్తాను.
ఉందా?